ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ధనరాబడి పెరగడానికి, అధిక ధనం సంపాదించడానికి, రోజు రోజుకి మీ డబ్బు రాబడి పెరగడానికి మంగళవారం రోజు ఈ దైవిక నెంబర్ని మీ ఎడం చేతిపైన రాసుకోండి. ఈ నెంబర్ని రాసుకోవడం వల్ల మీకు రోజు రోజుకి ధన రాబడి, డబ్బు రాబడి పెరుగుతుంది. చాలామంది ఏంటంటే, మాకు కష్టపడుతున్నాం గురువుగారు, రాబడి లేదు, ధన రాబడి అనుకున్నంతగా రావడం లేదు. మీకు ఈ నెంబర్ రాసుకోవడం వల్ల ధనానికి సంబంధించి, అంటే ధన రాబడికి సంబంధించిన మార్గాలు తెలుస్తాయి. దీనిని ఆడవారైనా మగవారైనా రాసుకోవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఇది మంగళవారం నాడు చేయాలి. మిగతా ఆహార నియమావళి కానీ నెలసరికి సంబంధించిన నియమాలు కానీ ఏమీ లేవు. ఈ నెంబర్ని మంగళవారం నుండి మొదలుపెట్టి వరుసగా 41 రోజులు చేయండి, 41 డేస్ ఈ నెంబర్ని. అలాగే మీరు ఈ నెంబర్ని మంగళవారం ఉదయం నుండి రాత్రి పడుకునే లోపు, అంటే మీరు నైట్ 12 గంటల్లో పడుకునే అవకాశం ఉన్నా ఎప్పుడైనా రాసుకోవచ్చు. నెంబర్ రాసుకునే ముందు మీరు మనసులో అధిక ధనం సంపాదించాలని, మీ ధన అంటే మీరు సంపాదించే ధనం రోజు రోజుకి పెరగాలని, మీ ధన రాబడి రోజు రోజుకి బాగా పెరగాలని కోరుకొని నెంబర్ రాసుకోండి. ఈ నెంబర్ని మీరు రెడ్ కలర్ పెన్తో మీ ఎడం చేతిపైన రాసుకోవాలి. ఇది తర్వాత రాసుకున్న తర్వాత 2 నిమిషాలు ఈ నెంబర్ని మనసులో తలుచుకోండి. ఈ నెంబర్ని రాత్రి పడుకునే ముందు కూడా రాసుకోవచ్చు. మనసులో తలుచుకోవాలి. ఎప్పుడు రాసుకున్నా మీరు మనసులో తలుచుకోవాలి. దీనికి రెడ్ కలర్ పెన్ మాత్రమే వాడాలి. ఎడం చేతి మీద అంటే మీరు అరిచేతిలో రాసుకోవద్దు, ఇక్కడ నుంచి మీ భుజం వరకు రాసుకోండి. అలాగే ఇంకొకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ ఉపాయం చేస్తున్నప్పుడు పరిపూర్ణమైన నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి. నమ్మకం లేనివారు, విశ్వాసం లేనివారు ప్రయత్నించేవద్దు. మరొక అనుమానం ఉంటుంది, ఇది చేస్తూ మిగతాయి చేయవచ్చా, మిగతాయి చేస్తూ ఇది చేయవచ్చా? నిర్భయంగా చేయండి. ఏది చేసినా మీరు విశ్వాసంతో చేయండి. ఏదైనా ఉపాయంలో మీకు ఇది చేస్తూ వేరేది చేయకూడదు అని చెప్పినప్పుడు మాత్రమే చేయవద్దు. నియమ నిబంధనల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఉపాయంలో నియమ నిబంధనలు ఏదైనా చెప్తేనే మీరు ఆచరించండి. ఏమి చెప్పకపోతే నిర్భయంగా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు నిర్భయంగా చేయండి. 41 రోజులు వరుసగా రాసుకోండి, కంటిన్యూగా చేయండి. నెంబర్ వచ్చి మీకు చెప్తాను నేను, 11 96 211 47 ఇలా రాసుకోవాలి. 11 96 211 47. ఈ నెంబర్ని వరుసగా 41 రోజులు రాసుకోవాలి. మీరు ఉదయం నుండి రాత్రి పడుకునేలోపు ఎప్పుడైనా రాసుకోవచ్చు. మీరు గుర్తుంచుకోండి, ఒక్కసారి రాసుకొని నెంబర్ని 2 నిమిషాలు తలుచుకోండి. ఈ నెంబర్ని రాసుకునే ముందు మాత్రం తప్పకుండా ధనరాబడి పెరగాలని కోరుకోవాలి. కోరుకోకుండా రాసుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగము ఉండదు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా కింద ఇవ్వడం జరిగింది, ఫేస్బుక్ లింక్ కూడా కింద ఇవ్వడం జరిగింది. మీరు ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించవచ్చు, అందరికీ యాక్సెప్ట్ చేస్తాను. వీడియోలు, పాత వీడియోలు కూడా దాంట్లో షేర్ చేస్తాను. చాలామందికి మాకు కొన్ని విషయాలు, కొన్ని వీడియోలు దొరకడం లేదని అడుగుతున్నారు, వారికి కూడా అందులో షేర్ చేస్తాను. అలాగే మీకు నా విన్నపం ఏంటంటే, ఏది చేసినా, ఏ ఉపాయం చేసినా మనస్ఫూర్తిగా నమ్మి ప్రయత్నించేయండి. నమ్మకం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.